శ్రీమాత్రే నమః. అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. కొంతమంది ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, రుణబాధలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది పిల్లలకి వివాహం లేట్ అవుతుంది, వాళ్ళు ఆ విధంగా బాధపడతారు. కొంతమంది సంతానం లేక బాధపడుతూ ఉంటారు. కొంతమంది పిల్లలు సరిగా చదవడం లేదని బాధపడుతూ ఉంటారు. ఇలా కొంతమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఏమీ లేవని కొంతమంది బాధపడుతూ ఉంటే, అన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. వాటన్నిటికీ అన్ని సమస్యలకి పరిష్కారమే దేవి శరన్నవరాత్రులండి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని భక్తితో ఆరాధిస్తే మనకున్న సమస్యలన్నీ కూడా తీరుతాయండి. అమ్మవారిని నిష్టగా పూజించడమేనండి. మరి దసరా నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, మనకున్న ఏ సమస్యకి వేటితో అమ్మవారిని అభిషేకం చేస్తే మన కోరిక అనేది తీరుతుంది, అమ్మవారికి దగ్గరగా వెళతాము అనేవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో దేవి శరన్నవరాత్రుల్లో ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు, అలాగే దసరా నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, అమ్మవారి పూజ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చు, తొమ్మిది రోజులు కూడా నిష్టగా పూజించాలా, మధ్యలో ఏదన్నా ఆటంకాలు వస్తే ఏం చేయాలి, సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోవాలా లేదా పూజా మందిరంలో కూడా మనం పూజ చేసుకోవచ్చా అనేవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి స్టార్ట్ అవుతున్నాయండి దసరా శరన్నవరాత్రులు. అలాగే అక్టోబర్ రెండో తారీఖు విజయదశమితోటి ముగుస్తున్నాయండి. మనం ఈ దసరా నవరాత్రులకి ముందుగానే చేసుకోవాల్సిన ఏర్పాట్ల గురించి తెలుసుకుందామండి. కావలసినవన్నీ కూడా ముందుగానే రెడీ చేసుకుంటే అమ్మవారి పూజ ఈజీగా చేసుకోవచ్చు, హడావుడి లేకుండా చేసుకోవచ్చు. మీరు ఈ పూజ సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొనైనా చేసుకోవచ్చండి. ఒకవేళ లేదా పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చు. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే అది అమ్మవారికి ఉదయము సాయంత్రము అలా పూజ చేసుకోవాలి, నిష్టగా ఉండాలి కదా. ఒకవేళ అలా వీలైనా అలా చేసుకోవచ్చు. అలా వీలవని వాళ్ళు పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చండి. ఎలా ఏంటి అనేది చూద్దామండి. కావలసినవన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ముందుగా మనం ఏమేమి రెడీ చేసుకుంటే ఆ రోజు పాడ్యమి నుంచి మనం పూజ అనేది స్టార్ట్ చేస్తాం కదండి. ఆ రోజు హడావుడి లేకుండా ముందుగా మనం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అమ్మవారి ఫోటో ఉంటుంది కదండి, ఫోటో తీసుకోండి. ప్రతి ఒక్కరి దగ్గర దుర్గామాత ఫోటో ఉంటుంది, లేదా కాళీమాత, దుర్గామాత, ఇలా శక్తి స్వరూపులు అమ్మవార్లు ఏ ఫోటోనైనా తీసుకోవచ్చండి. అలాగే మనం పసుపు కుంకుమ వాడతాం కదండి. ఫస్ట్ పూజలో మొదటగా మనం పసుపు కుంకుమ తీసుకోండి. ఇలా నిండుగా ఉన్నాయి అమ్మవారి దగ్గర పెట్టుకోండి. అలాగే గంధం కూడా తీసుకోండి. ఇలా ఈ గంధం వచ్చేసరికి మనం గంధం అని దొరుకుతుందండి. దీన్ని మనం ఇలా తీసిన గంధం వాడితే అమ్మవారికి చాలా మంచిదండి. అమ్మవారు మన కోరిక అనేది త్వరగా తీరుతుందన్నమాట. ఇలాంటి గంధం సమర్పిస్తే మనం చేసుకున్న పాపాలన్నీ పోయి పుణ్యం వస్తుందండి. పుణ్యం ఉంటేనే ధనం వస్తుందన్నమాట. అందుకని ఎక్కువగా అవకాశం ఉన్నవాళ్ళు మాత్రం ఇలాగ గంధం తీసి అమ్మవారికి సమర్పించడానికి ట్రై చేయండి. ఒకవేళ అవకాశం లేని వాళ్ళు మనకి మార్కెట్లో దొరికిన గంధం వాడొచ్చు, కానీ వీలైనంత వరకు మనం ఇలా తీసిన గంధాన్ని వాడండి, మనకి చాలా మంచిదండి. అసలు ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ప్రతిరోజు కూడా ఇలా మనం తీసిన గంధము సమర్పించండి. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసరికి జవ్వాది అండి. ఇది మంచి సువాసన భరితంగా ఉంటుంది. మనం ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకుంటాం కదండి, అక్కడ కొంచెం ఇలా ఒత్తులు కానీ ఇలా ఈ జవ్వాది వేస్తే ఏంటంటే మంచి సువాసన అనేది వస్తుంది. ముందుగానే తొమ్మిది రోజులకి సరిపడా మనం అక్షంతలు కలిపి పెట్టుకోండి. ఏ రోజుకి ఆ రోజు మనకి హడావుడి లేకుండా ప్రశాంతంగా మనం భక్తితో అమ్మవారి మీద మనసు అనేది లగ్నం చేసి పూజ చేసుకోవచ్చు. ఈ ఏర్పాట్లన్నీ కూడా మనం ముందుగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం హడావుడి పడకుండా ఉంటామన్నమాట. మనకు పూజ నిర్మలంగా ప్రశాంతంగా కూర్చొని అమ్మని ఆరాధించవచ్చు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి మనం ఎంత దగ్గరగా గడిపామన్నదే ముఖ్యమండి. మనం ఎన్ని రకాలతోటి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించాము, మనం ఎలా అలంకరించాము కాదండి, మనం అమ్మవారికి దగ్గరగా గడపాలండి. ఇక్కడ నేను దీపారాధన చేయడం కోసమని దీపారాధన కుందులు అలాగే ఒత్తులండి. ఇవి త్వరగా కొంచెం మంచి ఒత్తులు తీసుకోండి, త్వరగా కాలిపోయాయి ఇట్లా ఉంటాయి కదా, కొన్ని అవి చూసి తీసుకోండి. అలాగే దీపారాధన కోసం మనం నువ్వుల నూనె ఆవు నెయ్యి అయినా వాడొచ్చండి, ఏదైనా వాడొచ్చు. దీపారాధన ఎప్పుడూ కూడా మనం ఏకవత్తితో వెలిగించాలండి, డైరెక్ట్గా వెలిగించకూడదు మనం. ఇంకా అగరబత్తి అండి, మంచి సువాసన భరితమైన అగరబత్తీలు వాడండి. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ధూపం ఇవ్వండి. ధూపం మాత్రం ఇలా అగరబత్తీలు ఇవ్వచ్చు, ధూపం మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఈ అగరబత్తీలు పెట్టుకోవడానికి స్టాండ్ కూడా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనం ఒక దగ్గర ముందుగా అరేంజ్ చేసి పెట్టుకుంటే ఆ రోజు మనకి ప్రతిరోజు కూడా హడావుడి లేకుండా ఉంటుంది. ఇంకా అలాగే దీపం మనకి హారతి ఇవ్వడం కోసం ఇలా కర్పూరం బిళ్ళలు, హారతి ప్లేటు ఇవన్నీ కూడా, ఇంకా గంట ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే మనకు అప్పుడు హడావుడి లేకుండా ఉంటుంది. దేవీ నవరాత్రుల్లో వెలిగించవలసిన అతి ముఖ్యమైన దీపము కామాక్షి దీపం అండి. ఈ కామాక్షి దీపం కూడా ఇలా పెట్టుకొని అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా కామాక్షి దీపము వెలిగించండి. చాలా మంచిదండి, చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. మీ మనసులో ఉన్న కోరిక అనేది చెప్పుకొని ఇలా కామాక్షి దీపం వెలిగించుకోండి తొమ్మిది రోజులు కూడా. అలాగే ఈ సంవత్సరము పదకొండు రోజులు వచ్చాయి కదండి. మనం దసరా నవరాత్రులు ఆచమనం కోసం ఇలా పంచపాత్ర ఉద్దరిని ఇలా తీసుకోండి. అది స్వామి అమ్మవారికి ఒకటి, అలాగే మన కోసం ఒకటి తీసుకోండి. మనం మనం వాడేది అమ్మవారికి అట్లా వాడకూడదనమాట. విడివిడిగా తీసుకోండి రెండు కూడా. ఇలా ఇవన్నీ కూడా ముందుగానే పెట్టి మనం గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీగా ఉంచుకుంటే పూజలో హడావుడి లేకుండా ఉంటుంది. మనం ఇక్కడ నేను ఈ ప్లేట్ ఎందుకు చూపిస్తున్నాను అంటే, మనం ఏదైనా అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు కానీ లేదా కుంకుమ పూజ చేసుకోవాలన్నా కూడా ఇలాంటి ప్లేట్లు పెట్టుకొని, లేదా ఇలాంటి ప్లేట్లు మా దగ్గర లేవు అనుకున్నప్పుడు తమలపాకులోనైనా కూడా పెట్టుకొని అమ్మవారి ఎదురుగా పెట్టుకొని కుంకుమ పూజ చేసుకోవచ్చండి. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ తొమ్మిది రోజులు కూడా నిష్టగా పూజించే వాళ్ళు కలశం ఏర్పాటు చేసుకోండి. కలశం పెట్టుకొని అమ్మవారికి మీ మనసులో ఉన్న కోరిక అనేది కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందండి. ఇలా కలశం చెంబు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. మనం కలశం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అఖండ దీపము పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కూడా కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా దేవీ నవరాత్రుల్లో కలశం పెట్టుకోండి. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసినా పెట్టుకోవచ్చు. ఒకవేళ పూజా మందిరంలో చేసుకునే వాళ్ళు కూడా కలశం మాత్రం తప్పకుండా పెట్టుకోండి. ఇంకా ఈ కలశం మీదకి కొబ్బరికాయ కూడా ఇలా తీసుకోండి. ఇంకా మామిడి ఆకులు ఈ కలశం మీదకి ఇవన్నీ కూడా ఆ రోజు తెచ్చుకుంటారు కదండి. ముందుగా మనం ఇవన్నీ కూడా ముందు రోజు రెడీ చేసుకోవచ్చు. అలాగే కలశం మీదకి మాత్రం అమ్మవారికి ఎర్రని జాకెట్ ముక్కనే వాడండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ దేవీ నవరాత్రుల్లో మాత్రం అమ్మవారి కోసం కలశం మీదకి ఎరుపు రంగు జాకెట్ ముక్కనే వాడండి. ఇంకా ఈ నవరాత్రుల్లో అమ్మవారి ప్రతిమ ఉంటే ఇలా అమ్మవారికి ప్రతిరోజు కూడా అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకొని ఆ అభిషేక తీర్థం అనేది తీసుకోవడం వల్ల ఎంతటి అనారోగ్యమైనా కూడా తగ్గిపోతుందండి. నేను అది చాలా మందికి అలా ఆ తీర్థం అనేది ఇచ్చానన్నమాట. అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, ఆరోగ్యం సరిగా లేని వాళ్ళకి అమ్మవారి అభిషేక తీర్థం ఇస్తే చాలండి, చాలా త్వరగా కోలుకుంటారు. దీనికోసమని ఆవు పాలు, అలాగే ఆవు పెరుగు మనం ఆవు పాలు నుండి చేసుకుంటాం కదండి. ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. ఆవు పెరుగు కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. కానీ ప్రతిమ ఉంటే మాత్రం అమ్మవారికి అభిషేకం ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు నవరాత్రుల అన్ని రోజులు చేయండి. ఇక్కడ నేను అమ్మ వెనక అమ్మవారి విగ్రహం ఉండి కింద శ్రీచక్రం ఉందండి. నేను కుంకుమ పూజ చేసుకోవడం కోసం అని చెప్పేసి విజయవాడ కనకదుర్గ టెంపుల్లో తీసుకొచ్చుకున్నాను అనమాట. దీనికోసమని ఇది కూడా పెట్టుకొని చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా అందరి దగ్గర ఉండాలని ఏమి లేదండి. మనం ఒక కాయిన్ పెట్టుకొని తమలపాకు మీద అమ్మవారి ఫోటో ఎదురుగా తమలపాకులు పెట్టుకొని అలా కూడా కుంకుమ పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా తాంబూలం కోసం ఇక్కడ ఒక్కలు చూపిస్తున్నానండి. ఈ ఒక్కలు వీలైనంత వరకు ఇలా మొద్దు ఒక్కలైతే బాగుంటుందండి. ఇదిగోండి పసుపు, కుంకుమ, ఒక్కపొడి ప్యాకెట్స్ ఇవన్నీ కూడా మనం అమ్మవారికి ప్రతిరోజు కూడా తాంబూలం ఇవ్వండి మనకి. ఇదిగోండి ఇక్కడ అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి, అందుకని ఎరుపు రంగు గాజులు తీసుకున్నానండి. ఇవి అమ్మవారి కోసం కొన్ని. అలాగే మనం ఈ నవరాత్రుల్లో సువాసిని పూజ, బాల పూజ ఇలా చేస్తూ ఉంటాము. ముత్తైదులకు కూడా రోజు కూడా వీలైతే ఒక్కరికన్నా కూడా మీరు తాంబూలం ఇవ్వడానికి చూడండి. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రము నానబెట్టిన శనగలు వండి మనం నైవేద్యంగా సమర్పిస్తామండి. అవన్నీ కూడా నేను షార్ట్స్ రూపంలో మీకు అందిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షార్ట్స్ అన్నీ కూడా నేను పెడితే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇవి ఈ మొక్కజొన్న కాన్ అనేది నేను చూపిస్తున్నాను కదండి. ఇవి ఏం చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ షార్ట్స్లో వివరంగా చెప్తానండి. అలాగే మనం ఈ నవరాత్రుల్లో అమ్మవారి నైవేద్యం కోసం అని చెప్పేసి తప్పనిసరిగా తీపి పదార్థాలు అనగా పాయసము, ఇలా బెల్లం అన్నము, గుడాన్నము, చక్కెర పొంగలి ఇలా చేస్తూ ఉంటాం కదండి. వీటి కోసం అని చెప్పేసి మనం ఈ బెల్లం అనేది తీసుకొని తురిమి పెట్టుకోవాలి. ఈ బెల్లం దిమ్మె కరగడం కొంచెం తురుముకోవడం కానీ చాలా కష్టం అవుతుందండి. చాలా ఈజీగా తురుముకోవచ్చు. మన మన ఛానల్లో ఈ బెల్లం ఈజీగా ఎలా తురుమొచ్చో, తక్కువ టైంలోనే ఎక్కువ శ్రమ పడకుండా ఎలా చేసుకోవచ్చు అనేది నేను షార్ట్ అనేది చేశానండి. ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఒక్కసారి అది విజిట్ చేయండి. ఇవన్నీ కూడా ముందుగా ఏర్పాటు చేసుకోవాలండి. ఇంకా మనము రకరకాల ద్రవ్యాలతోటి, పసుపు కుంకుమతోటి ఇలా అభిషేకము, ఒకరోజు పంచదారతో అభిషేకం చేస్తూ ఉంటాము అమ్మవారికి. ఇదిగోండి నేను ఇలా అభిషేకం చేసుకోవడం కోసమని అమ్మవారి చిన్న వెండి విగ్రహం తీసుకున్నానండి. మీరు ఒకవేళ కాయిన్కైనా చేసుకోవచ్చండి. అమ్మవారి ఇలా అందరి దగ్గర ఇలా వెండి విగ్రహము ప్రతిమలు ఉండాల్సిన అవసరం లేదండి. అమ్మవారి ఫోటో పెట్టుకొని ఫోటో ఎదురుగా ఒక కాయిన్ అమ్మవారిలాగా భావించి మీరు అభిషేకం చేసుకోవచ్చు. అలాగే కుంకుమ పూజ కూడా అదే విధంగా చేసుకోవచ్చు అనమాట. కానీ ఎరుపు రంగు గాజులు వాడండి, ఎరుపు రంగు జాకెట్ ముక్క వాడండి. ఇలా అమ్మవారికి ఎరుపు అనేదానికి నవరాత్రుల్లో ప్రాధాన్యత ఇవ్వండి. ఇంకా ఈ నవరాత్రుల్లో సువాసిని పూజ, బాలా పూజ అతి ముఖ్యమైనవండి. అవకాశం ఉంటే తొమ్మిది రోజులు చేసుకోవచ్చు. ఎక్కువ మందికి తొమ్మిది రోజులు చేసుకోవడానికి వీలవదులేండి. అందుకని చెప్పేసి కనీసం ఒక్క రోజైనా కూడా సువాసిని పూజ, బాలా పూజ తప్పకుండా చేసుకోండి. ఈ నవరాత్రుల్లో చాలా చాలా మంచిదండి ఈ బాలా పూజ అనేది చేయడం వల్ల. నేను షార్ట్స్ రూపంలో పెడతానన్నమాట. నేను last year, before last year అలా నేను కొన్ని సంవత్సరాలుగా ఈ బాలా పూజ చేస్తూ ఉంటానండి.
వీలైతే ఆ క్లిప్స్ కూడా ఒకసారి చూసి నేను పెట్టడానికి ట్రై చేస్తాను. కొంతమంది మాకు తొమ్మిది రోజులు కుదరదండి, అప్పుడు మేము ఏం చేయాలి, లేడీస్కి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కుదరదు కదండి. అటువంటప్పుడు ఆ రోజులు స్కిప్ చేసి ఐదో రోజు నుండి మళ్ళీ పూజ చేసుకోవచ్చండి. అటువంటప్పుడు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోకుండా మనం పూజా మందిరంలోనే మీకు ఆ ప్రాబ్లం అయిన తర్వాత అప్పుడు పూజ చేసుకోవచ్చు. కనీసం వీలైతే ఐదు రోజులు, మూడు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, కనీసం ఒక్క రోజైనా కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని భక్తితో ఆరాధించండి. భక్తి అనేది చాలా చాలా ప్రధానం అండి. అమ్మవారు మీరు ఎన్ని రోజులు చేశారు, ఏ నైవేద్యాలు పెట్టారు, ఇవన్నీ కాకుండా మీరు ఎంత భక్తితో అమ్మవారిని ఆరాధించారు అనేది చూస్తుందండి. ఇంకా డీటెయిల్డ్గా నేను నెక్స్ట్ వీడియోలో పూజ అనేది ఎలా చేసుకోవాలి, ఏంటి కుంకుమ పూజ కావచ్చు, వేటితో అభిషేకం చేసుకుంటే మనకున్న ఏ సమస్యకి ఏ పరిష్కారము, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ షార్ట్స్ రూపంలో పెడతానండి. అవకాశం ఉన్నంత వరకు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోండి. అవకాశం లేదండి మా జాబ్ రీత్యా అనుకున్నప్పుడు పూజా మందిరంలోని ఇలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగానే ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. అమ్మవారికి ప్రతిరోజు కూడా తాంబూలం ఇవ్వండి, కొబ్బరికాయని నివేదన చేయండి, ప్రతిరోజు కూడా ధూపం ఇవ్వండి. ధూపం ఇస్తే చాలా మంచి జరుగుతుందండి మనకి. ఇంకా పుష్పాల విషయంలో వస్తే అమ్మవారికి తామర పువ్వులు, కలువ పూలు ఇలా దొరికితే మాత్రం అవి పెట్టండి. అలాగే గన్నేరు పూలు, చామంతులు, గులాబీలు ఇలా ఏవైనా కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నవి పెట్టొచ్చు. ఇంకా మందార పూలు మాత్రం అవకాశం ఉంటే మందార పూలు పెట్టండి, అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అందులోనూ ఎరుపు రంగు మందారాలు అమ్మవారికి సమర్పించండి. నైవేద్యాలు విషయానికి వస్తే నేను షార్ట్స్ రూపంలో పెడతానండి. నైవేద్యాలు ఏ రోజు ఏ నైవేద్యం సమర్పించాలి అనేది మనం ప్రతిరోజు తాంబూలము, కొబ్బరికాయ, అలాగే సాయంత్రం మాత్రం నానబెట్టిన శనగలు పో వండి పోపు పెట్టి అవి పెట్టాలండి. ఇంకా నైవేద్యం వచ్చేసరికి ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అనేది నేను షార్ట్స్ పెడతాను. ఈ వీడియోకి సంబంధించి, ఈ దేవీ నవరాత్రులకు సంబంధించి ఏమైనా డౌట్స్ అనేవి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని ఒక్క లైక్ ఇవ్వండి, ఎందుకంటే ఈ లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.